తెల్లగా పూత మంచిగా నీట్గా ఉంది.
బాగుంది సార్.
అసలు మల్లె పువ్వులాగా నిగనిగలాడుతుంది.
మరి.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు ఓబ్లేస్ సార్.
ఊరు?
దొడగొండ సార్.
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఓకే అన్న. Atlantis Crop Sciences వారి ఈ Aslan Black Ultra అనే మందుని మీ మిరప చేనులో స్ప్రే కొట్టారు కదన్న?
కొట్టిన 5 రోజులు అయింది సార్. కొట్టి.
కొట్టి 5 రోజులు అయింది.
అవును సార్.
ఓకే అన్న. కొట్టక ముందు అసలు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవి?
అంత సార్.
బ్లాక్ త్రిప్స్ అంటే పూతలో నల్ల తామర పురుగు అనేది ఒక్కొక్క పూతలో ఎన్ని ఉండేవన్నా?
నల్ల 10, 12, 15 గానే ఉంది సార్.
10, 15 పైగా ఉండేవి. ఇంకేం సమస్యలు ఉండేవన్నా?
ముడతగానే ఉండేది సార్.
ముడత సమస్య ఎక్కువగా ఉండేది. ఇంకా గ్రోత్ ఎలా ఉండేది అన్నప్పుడు? గ్రోత్ పెద్ద.
అప్పుడు తక్కువ ఉండేది.
తక్కువ ఉంది సార్, ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత బాగుంది.
ఇప్పుడు Aslan Black Ultra ఈ స్ప్రే కొట్టిన తర్వాత ఎలా ఉందన్న రిజల్ట్స్ మీరే చెప్పండి.
బాగుంది సార్.
బాగుందన్న?
బాగుంది సార్.
మీరు పూతలో నల్ల తామర పురుగు 10, 15 పైగా ఉన్నాయన్నారు కదా కొట్టక ముందు. కొట్టాక చూసుకుంటే ఏం లేవు కదన్నా?
ఇప్పుడు ఏం లేవు సార్.
చూసుకుంటే ఎంత క్లియర్గా ఉందో.
అవు సార్.
ఎక్కడ చూసినా అసలు బ్లాక్ త్రిప్స్ అనేది అసలు కనబడే కనబడట్లేదు.
కనపడే అవు సార్.
మీరు చూసుకుంటే అసలు తెల్లగా పూత మంచిగా నీట్గా ఉంది.
బాగుంది సార్.
అసలు మల్లె పువ్వులాగా నిగనిగలాడుతుంది.
మరి.
ముడత సమస్య ఉందన్నారు కదా, ముడత పోయిందా చూడండి.
పోయింది సార్.
ఈ ఆకు ఎంత నీట్గా ఉందో, ముడత అసలు ఎక్కడ కనిపించట్లేదు.
పోయింది సార్. లేదు లేదు.
రిజల్ట్స్ అయితే బాగుంది సార్.
ముడత ఎక్కడ కనిపించట్లేదు. రిజల్ట్స్ చాలా బాగుంది.
బాగుంది సార్.
చిగురు మంచిగా వస్తుంది. ఈ సైడ్ బ్రాంచ్ కూడా మంచిగా వస్తున్నాయి.
అవు సార్.
ఎక్కడ చూసినా చూడండి అన్న, అసలు నిజంగా చాలా చాలా కళకళలాడుతుంది మీ మిరప చేను.
బాగుంది సార్ ఇప్పటికైతే.
Aslan Black Ultra అనేది మా రైతులందరూ వాడుకోవచ్చు అంటారన్న?
వాడుకునొచ్చు సార్.
వాడుకోవచ్చు.
వాడుకునొచ్చు సార్.
ఎందుకంటే మీ మిరప చేను ఎంత బాగా వస్తుందో రిజల్ట్స్ కూడా అందరు రైతులు బాగుండాలంటే అసలైన మందు Aslan Black Ultra అని మీరు చెప్తారన్నా?
చెప్తా, కొట్టుకునొచ్చు సార్ అని చెప్తాం కదా.
కొట్టుకొచ్చన్న. అన్న మీరు ఎన్నో ఏళ్ళుగా రైతుగా ఉన్నారు కదా, ఇంత బాగా పనిచేసే మందును మీరు ఎప్పుడైనా చూసారన్నా?
చూడలేదు సార్ దీన్ని.
చూడలేదు. అల్ట్రా అనేది కొద్దిగా ఎఫెక్టివ్గా ఇంకా మంచిగా రిజల్ట్స్ వచ్చే విధంగా మార్కెట్లోకి Aslan Black Ultra Atlantis Crop Sciences వారు తీసుకొచ్చారన్న. సో మొత్తంగా ఈ మందుతో మీరు సంతోషంగా ఉన్నారు.
బాగుంది సార్.
ధన్యవాదాలు అన్న.
Thank you.